శనివారం ఈ ఒక్క పని చేస్తే రాత్రికి రాత్రే ధనవంతులు అవుతారు. మత విశ్వాసాల ప్రకారం వారంలోని శనివారం రోజు శని దేవుడికి అంకితం చేయబడింది. రాశిలో శని స్థానం బలహీనంగా ఉంటే ఒక వ్యక్తి వివిధ సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. శనివారం నాడు కొన్ని పరిహారాలు చేస్తే ఆ శనిదోషం తొలగిపోతుంది. సరైన మార్గం తెలుసుకోవాలి. భారతీయ గ్రంథాలలో వారంలో ఏడు రోజులు ఒకటి లేదా మరొక దేవతకు అంకితం చేయబడ్డాయి. అదేవిధంగా శనివారం శని దేవుడికి అంకితం చేయబడింది. ఈ రోజున శని దేవుడిని పూజించడం మరియు కొన్ని జ్యోతిష పరిహారాలు చేయడం వల్ల వ్యక్తి యొక్క అదృష్టం ప్రకాశవంతంగా ఉంటుందని జ్యోతిష్కులు నమ్ముతారు. వారి జాతకంలో శని దోషం ఉన్నవారు వారి జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొంటారు. దానితో పాటు శనిదేవుని ప్రభావంలో ఉన్నవారు కూడా శనిదేవుడిని నిత్యం శనివారాలలో పూజించాలి. శనివారం నాడు శని దేవుడికి ఆవనూనె నైవేద్యంగా పెట్టడం శుభప్రదంగా భావిస్తారు. దీనివల్ల కుస్తిలో శని ప్రభావం తగ్గుతుంది. అలాగే వ్యక్తి పెండింగ్లో ఉన్న పని వేగంగా పూర్తవుతుంది. శనిదేవ్ కూడా శనివారం కొన్ని నివారణలు తీసుకోవడంపై తన ఆశీర్వాదాలను కురిపిస్తాడు. భౌతిక నిపుణుల అభిప్రాయం ప్రకారం శనివారం నాడు ఈ రొట్టె యొక్క ప్రత్యేక పరిహారం ఒక వ్యక్తి యొక్క అదృష్టాన్ని మాయాజాలం వలె మారుస్తుంది. శనివారం రోటీతో ఈ పరిహారం చేయండి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం శనిని శాంతింపజేయడానికి కొన్ని జ్యోతిష్య పరిహారాలు చెప్పబడ్డాయి. కుక్క రొట్టె తినిపించడమే సులభమైన పరిష్కారం. శనివారం నాడు కుక్కకు రొట్టెలో ఆవాల నూనె తినిపిస్తే శని దేవుడు సంతోషిస్తాడు మరియు శని దోషం యొక్క ప్రభావాలు తగ్గుతాయి. ఈ పరిష్కారాన్ని అవలంబించడం మీ విజయానికి మార్గం సుగమం చేస్తుంది. మత విశ్వాసాల ప్రకారం శనిదేవుని వాహనం కుక్క. శనివారం కుక్కకు రొట్టెలు తినిపించడం ద్వారా శనిదేవుడు సంతోషిస్తాడని చెబుతారు. ఇది వ్యక్తి జీవితంలో ఆర్థిక సమస్యలను త్వరగా తొలగిస్తుంది. అలాగే ఒక వ్యక్తి యొక్క జన్మ చార్టులో శని వైపు సతి లేదా ధియ ఉన్నట్లయితే ఈ పరిహారం తప్పనిసరిగా చేయాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం రోజు కుక్కకు ఆవనూనెతో రొట్టెలు తినిపిస్తే రాహుకేతు సంబంధిత దోషాలు తొలగిపోతాయి. ఇది కాకుండా కాల సర్పయోగంతో బాధపడుతున్న వ్యక్తి కూడా ఈ పరిహారం చేయాలి. శనిదేవుని అనుగ్రహం కోసం శనివారం నాడు శనిదేవుని ఆలయాన్ని సందర్శించి ఆయన ముందు ఆవనూనె దీపం వెలిగించండి. దీపం వెలిగించేటప్పుడు నల్ల నువ్వులు పెట్టడం మర్చిపోవద్దు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.